Hi friends, welcome to మన Ratnam Competitive channel. ఇంకా తేలని కీలక విషయాలు DSC మీదే, ఏ విషయాల గురించి కాదండి. దయచేసి వీడియోని వినేటువంటి ప్రతి ఒక్కరూ నా యొక్క ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి మీరు నిజంగా DSC aspirants అయితే, DSC అభ్యర్థులైతే నేను చెప్పినటువంటి ఈ విషయాలని ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. సో నెగిటివ్గా మాట్లాడుకోవడం, లేదు నాకు మీరు కాల్ చేయటం, వాట్సాప్లో మెసేజ్ చేయటం, ఇవన్నీ మీ విజ్ఞతకి, మీ యొక్క సబ్జెక్ట్కి, మీరు చదువుకునేటువంటి చదువుకి నేను క్వశ్చన్ వేసి వదిలేస్తున్నాను మీకు. అర్థమైందా? సో నేను గత 10 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నానండి, 6 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాను. ఎస్, నువ్వు ప్రిపేర్ అవుతున్నావు, మంచిగా ప్రిపేర్ అయ్యావు, చాలా చక్కగా మంచి మార్కులు కూడా వచ్చాయి, రాలేదని నేను చెప్పట్లా. అర్థమైందా? అంటే నీ చదువు, నీ యొక్క నువ్వు చదువుకున్నటువంటి నీ చదువు నీకు ఏమి నేర్పిందో నాకు తెలీదు. నువ్వు చదువుకున్నావు ఎంతకాలం బట్టి, కొన్ని లక్షలు పెట్టి, మరి నీకు కనీసం పరిజ్ఞానం అనేది నీకు ఉందా లేదా అన్నది నువ్వు ఆలోచన చేసుకో. ఎందుకంటే కొంతమంది నాకు పెడుతున్నారు, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మీరు పెట్టేటువంటి విషయాల్లో ఎప్పుడైనా ప్రభుత్వాన్ని నేను క్వశ్చన్ చేస్తున్నా, నేను అడుగుతున్నా, అర్థమైందా? DSC aspirants నా దగ్గర ఉన్నటువంటి సిన్సియర్ అభ్యర్థులండి, వాళ్ళు ఈ ఉద్యోగం వస్తేనే వాళ్ళకి మ్యారేజ్, ఈ ఉద్యోగం వస్తేనే వాళ్ళకి లైఫ్, ఈ ఉద్యోగం ద్వారాగానే కుటుంబాలు ఆధారపడ్డాయి. అలాంటి అభ్యర్థులు నా దగ్గర ఉన్నారు. అంతేగాని సో నీకు తెలుసో తెలియకో దయచేసి మీరు నాకు నెగిటివ్గా ఆలోచన చేయకండి. DSCకి సంబంధించి అప్రెంటిస్ విధానం పైన ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంది? దీనికి ఆన్సర్ చెప్పగలిగినటువంటి వాళ్ళు ఉంటే కనుక మీరు కింద కామెంట్ చెయ్యండి. అప్రెంటిస్ విధానం, సో మీకు తెలుసు కదా. సో గతంలో అప్రెంటిస్ విధానాన్ని కొనసాగించారు. మరి ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో అప్రెంటిస్ విధానాన్ని గురించి రేపు మరి ఎందుకని ప్రభుత్వం ఇక్కడ పెదవి విప్పట్లేదు? 2, గతంలో కేసులు ఉన్నాయి, లేవని నేను చెప్పను. మీరు కూడా దయచేసి కేసులు ఉన్నాయా లేదా, ఇది కేసులు ఉన్నాయి అని చాలా స్పష్టంగా బల్లగుద్ది మరీ చెప్పింది ఎవరు? మనకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మంత్రివర్యులైనటువంటి విద్యాశాఖ మాత్యులు గారు నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా ఈ విషయాలను చెప్పారు. అర్థమైందా? సో ఈ విషయాలను కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. గతంలో కేసులు ఉన్నాయి, ఎస్, ఎక్కడ మనకి శాసనసభలో బల్ల గుద్ది మరీ చెప్పారు, ఒక మంచి DSC ఇవ్వాలనుకుంటున్నాం మేము, న్యాయపరమైనటువంటి సమస్యలు లేని DSC ఇవ్వాలనుకున్నాం, ఇప్పటి వరకు ఉన్నాయి, వాటిని అన్నింటినీ కూడా మేము క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నాము అని చెప్పారు. అలాగే టెట్ గురించి వస్తున్నా ఇప్పుడు మీకు మళ్ళీ ప్రభుత్వము ఎడ్సెట్ చూడండి, ఆల్రెడీ ఈ సెట్ ఎగ్జామ్స్ పెట్టేస్తున్నారు. అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ సెట్స్ ప్రతి సంవత్సరం నుంచి ఎంతమంది అభ్యర్థులు ప్రభుత్వ కళాశాల నుంచి బీఈడి డిఎడ్ చేసిన వాళ్ళు వస్తున్నారు. మరి వాళ్ళు కూడా ఇప్పుడు ఫండమెంటల్ రైట్, ప్రాథమిక హక్కులు. సో ప్రాథమిక హక్కు ఏమంటున్నారు వాళ్ళు, మేము కూడా ఈ పరీక్ష రాయడానికి ఎలిజిబుల్ అవ్వాలి కాబట్టి మాకు టెట్ పెట్టాలి. యాజ్ ఫర్ NCERT నిబంధనల ప్రకారం ఇక్కడ జీవో నంబర్ 51 ప్రకారం ఖచ్చితంగా ప్రతి 6 నెలలకి మీరు పెట్టాలి. గతంలో మీరు పెట్టాల, కానీ ఇప్పుడు నోటిఫికేషన్స్ వస్తుంది కాబట్టి మీరు మాకు ఖచ్చితంగా ఇప్పుడు పెట్టాల్సిందే అని కాలేజీ యాజమాన్యాలు మరియు టెట్ అభ్యర్థులు కూడా దాదాపుగా ఇంచుమించుగా ఎంతమంది వారు ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చారు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, వినతి పత్రాలు ఇచ్చారా లేదా. అలాగే వయోపరిమితి మీద ప్రభుత్వము నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, వయోపరిమితి మీద ప్రభుత్వము ఖచ్చితంగా మంచి డెసిషన్ తీసుకుంటుంది. సో మా ప్రభుత్వము DSC అభ్యర్థులకు ఎక్కడ అన్యాయం చేయదు, వయోపరిమితి మేము పెంచుతాము అని కూడా చెప్పారు. ఇది ప్రభుత్వం దృష్టిలో ఉందని కూడా వారే చెప్పారు. ఈ విషయాలను కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళేనండి. అలాగే DSC పోస్టులు రోస్టర్ పైన క్లారిటీ రాలా. సో అవి వస్తాయా అంటే DSC notification పోస్టులు ఒకే ఒక క్వశ్చన్ అండి, 16,347 16,347 పోస్టులు చెప్తున్నారు కదా, దానికి సంబంధించినటువంటి రోస్టర్ విడుదల చేయాలి కదా. సో కనీసం బీసీ పోస్టులు ఉన్నాయి, SC ST, so అంతకు ముందున్న 15% పోస్టులైనా, సో ఇక్కడ మనకి ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలు పక్కన పెట్టండి, కానీ ఉన్నటువంటి వాటిని గురించి కనీసం అవగాహన ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వట్లా? అర్థమైందా? సో DSC పోస్టుల పైన 2 రోస్టర్ పైన క్లారిటీ కనీసం ఇవ్వాలి అభ్యర్థులకు, కనీసం వాళ్ళకి అవగాహన కోసమైనా. ఏది రాలా అంటే ఈ రోస్టర్ అంతా రావాలంటే కొత్త చట్టానికి ముడిపడింది, ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ మీద ముడిపడి ఉంది. సో ఎస్సీ వర్గీకరణ అనేది ఆర్డినెన్స్ అనేది కూడా ప్రభుత్వానికి తెలుసు, చాలామంది అభ్యర్థులకు కూడా తెలుసు. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అనేది చాలా చిన్న విషయం కాదు, అటు ఇటు కూడా ఇది కోర్టు చుట్టూ న్యాయపరమైన సమస్యలతో తిరిగేది అని. సో నేను మీకు ఈ విషయాలన్నీ చెప్తుంటే కొంతమందికి కనీస పరిజ్ఞానం లేనటువంటి వాళ్ళు వారు ఏం ఆలోచన చేసుకుంటున్నారో మీరే ఆలోచన చేసుకోండి మిత్రులారా.